Hello everyone, welcome to one more sweet video. Previous short చూసుంటే ఆల్రెడీ మీకు మా కాళ్ళగోళ్ళ సంబరం హాఫ్ ఆఫ్ the event ఎలా జరిగిందో చూసుండొచ్చు. సో ఇది మిగతా హాఫ్ అన్నమాట. కాళ్ళగోళ్ళ సంబరంలో మెయిన్ ఈవెంట్ ఏంటి అంటే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి కాళ్ళ వేలికి చేతి వేలికి గోల్డ్ తీస్తారు. దాన్నే కాళ్ళగోళ్ళ సంబరం అని చెప్తారు. సో దాంతోపాటుగా కొన్ని రిచువల్స్ పాటిస్తూ ఉంటారన్నమాట. సో ఇది మెయిన్ ఈవెంట్ అన్నట్టు. ఇది కంప్లీట్ అయ్యాక మంచిగా నలుగు పెట్టి స్నానాలు చేపిస్తారనమాట ఇద్దరికి కలిపి. సో మా కాళ్ళగోళ్ళ సంబరం స్టార్ట్ అయింది. కాళ్ళగోళ్ళు తీయడం స్టార్ట్ చేశారు. అండ్ కొంతసేపటికి తనకి నాకు కూడా అయిపోయింది. ఇక్కడ యాక్చువల్గా నిజంగా గోళ్ళు ఏం తీయరు, బట్ జస్ట్ ఆ కత్తిరితో అలా అంటారంతే. నేను కూడా అది చూసినప్పుడు అలాగే షాక్ అయ్యాను, నిజంగా తీయట్లేదు అని చెప్పి. ఆ తర్వాత పెద్దవాళ్ళు హారతిచ్చి అక్కడి నుంచి మమ్మల్ని లేపి స్నానాలు చేయించడానికి తీసుకెళ్లారన్నమాట. సో ఇద్దరికి కలిపి స్నానం చేయించడంతో ఈ ఈవెంట్ కంప్లీట్ చేశారు.